కాదండి ఇప్పుడే బెయిల్ ఏ పరిస్థితిలో వేస్తారు అని చెప్పారు ఆల్రెడీ అది ఏం లేదా మీరు అది బెయిల్ అనేది ఇంతమంది ఒకేసారి మేలుకొని అన్ని అన్ని డిస్ట్రిక్షన్స్లో వెళ్తున్నారు కాబట్టి దా దాని మీద నాకు ఒక సస్పెషన్ వచ్చి అది కోర్టు ద్వారా క్లారిటీ తీసుకోవటానికి ఈసం ఆల్ ఎంటిసిపేటరీ బెయిల్స్ అందుకేస్తారు మీరు కూర్చుంటే కంఫర్టబుల్గా ఉంటుంది మైక్ పట్టుకోవడానికి కంగ్రాచులేషన్ చెప్పాలా లేకపోతే ఎలా ఇట్లా బెయిల్ వచ్చినందుకు ఇప్పుడు జుడిషియల్ ప్రాసెస్ లో అదే ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్ మీరు ఏమి లాయర్ తో జస్ట్ మీరు వికీపీడియాలో గానీ లేకపోతే సెక్షన్ ఫలానా లేకపోతే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఏంటి అని పెడితే అందరికీ తెలుస్తుంది అదే దానికి పెద్ద బ్రహ్మ మీకు మహా ఎడ్యుకేటెడ్ అని అవసరం లేదు ఓకే అందరూ ఒకటి మిస్ అవుతుంది ఆర్జున్ అరెస్ట్ చేయాలి ఇంకా అరెస్ట్ చేయడం అంటే ఏంటి అసలు ఏం కేసు అని వాడు ఆడవాడు కేసా లేకపోతే కిడ్నాపింగ్ కేసా ఏం కేసు అసలు అది అది కదా మెయిన్ డిస్ప్యూట్ అది అది మీరు ఒక్కసారి అది మీరు దాని మీద ఫోకస్ పెడితే మీ ఫస్ట్ ఏం అర్థం అవుతుంది రోజుకి ఐదు వందలు చూస్తాం కదా ఇలాంటి మీమ్స్ అందరూ చేస్తారు కదా మొత్తం దేశం అంతా ఇదేంటి అంత స్పెషల్గా అడుగుతారు కదా అది అడగకుండా ఉట్టి అరెస్ట్ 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 అంటే ఎలాగా ఇప్పుడు బెయిల్ పూర్తి స్థాయిలో వచ్చింది వాయిదా వేశారు కదా అది అది జ్యుడిషియల్ ప్రాసెస్ ప్రాసెస్లో ఇంటర్వ్యూ బెయిల్ ఇస్తారు ఒక డేట్కి దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు లేకపోతే ఇంకోటిస్తారు లేకపోతే ఇంకోటి ఏదో వేరే వేరే పిటిషన్స్ అన్ని వేస్తున్నాం అదంతా డ్యూ ప్రాసెస్ డ్యూ ప్రాసెస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది కానీ మెయిన్ పాయింట్ ఇక్కడేంటి నేను యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన రీజన్ ఆల్రెడీ చెప్పాను కానీ ముఖ్య రీజన్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు చెప్పాల నేను అరెస్ట్ చేస్తానని అరెస్ట్ అని చెప్పలా అది మెయిన్ పాయింట్ నేను చెప్పేది అది అది మీరు అవాయిడ్ చేసేసి మొదటి అంతా అరెస్ట్ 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 అంటున్నాను అది ఇప్పుడు మీకు హెల్ప్గా నిలబడింది ఇంటియన్ జుడిషియరైనా లేకపోతే గతంలో ఒకసారి వ్యూహ సినిమా రిలీజ్ అప్పుడు సార్ వ్యూహ సినిమా రిలీజ్ అప్పుడు ఎలా మీరు సెన్సార్ మేనేజ్ చేశారు ఎలా హౌ కమ్ అవుట్ ఆఫ్ దిస్ అని అడిగితే దావూద్ అంటే ఇప్పుడు ఇబ్రహీం హెల్ప్ మీరు చేసాడు జోక్ జోగన్ కూడా ఇప్పుడు కూడా చెప్పాను చెప్పేది ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూ ప్రాసెస్లో ఉన్న సెక్షన్స్ దానికి ఉన్న ఎలిమెంటు ఇప్పుడు ఒక ఏదన్నా జరిగినప్పుడు సపోజ్ ఆ ట్వీట్ ఉందనుకోండి దానికి ఒక యాక్షన్ జరగా మీరు చెప్పి నేను మిమ్మల్ని ఇప్పుడు చెప్పాను ఫలానా అని కొట్టమని చెప్పాను నేను చెప్పాను అంతే మీరు కొట్టి ఏం చేస్తారు ఆర్జీవీ చెప్పాను అంటారు ఆర్జీబీ చెప్పినందుకు కొడితే అది నాకు దాని నుంచి డైరెక్ట్గా మీరు ఒక లాభం అనేది ప్రూవ్ చేయలేకపోతే నేను చెప్పినా కూడా దట్ ఓంట్ బికమ్ ఎన్ ఆఫెన్స్ ఓకే సో ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నేను పెట్టిన ఏదైతే చెప్తున్నారో అది దాని మరల ఏమి జరిగింది అసలు ఇంత వన్ ఇయర్లో ఏం జరిగింది ఒకటి రెండోది ఆ రోజున ఈయనంటే ఇప్పుడు నద్దలేశాడు పెట్టినాడు ఆ రోజున ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంక్లూడింగ్ వాళ్ళతో ప్రోలో ఉన్నా కూడా వాళ్ళు ఏదైనా అనుకున్నారో దాని గురించి అనుకోవాలి ఎందుకు అనుకోలేదంటే వాళ్ళు చేస్తారు అదే చేస్తారు ప్రోగ్రామ్స్ చేస్తారు ఏది డూపులు పెట్టి ఇది పెట్టి క్యారికేజెస్ పెట్టి కార్టూన్స్ పెట్టి పొలిటికల్ లీడర్స్ని కానీ సెలబ్రిటీస్ని కానీ ఎవరినైనా కంటిన్యూస్గా మీరు కార్టూనిస్ట్ గా చేయటం అజీవ్ గారు అయితే వన్ ఇయర్ బ్యాక్ జరిగిన దానికి కేసులు పెట్టడం ఏంటని మీరు అడిగారు ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా మీరు సినిమాలు తీశారు ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మానేశారు ఒకరికి ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారని ఎందుకు అనుకోవట్లే మీరు ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు నడిపిస్తారంటే అంటే మీరు పొలిటికల్ మూవీస్ చేయను అన్నారు కదా ఇప్పుడు కూడా చెయ్యొచ్చు కదా ఎందుకు ఎందుకు చేయాలి సి మూవీస్ చేయటానికి నా రీజన్ భయపడ్డాకోవచ్చు కదా దే నేను ఇది చెప్పింది ఎప్పుడు వ్యూహం రిలీజ్ అవ్వక ముందు చెప్పాను నేను ఇంకా పొలిటికల్ మూవీస్ చేయను ఎందుకు అని చెప్పానంటే నాకు ఆ సెన్స్ ఆఫ్ డీలేస్ అంతా చెరాకేసిన అది ఇది అన్ని చెప్పి నా మొత్తం టైమ్ వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది దాంట్లో దాని మూల ఆ విధంగానే నా డెసిషన్ తీసుకున్నాను అది నేను చెప్పింది సో మీడియా గురించి మాట్లాడారు కదా సెన్సార్ సినిమాలకు ఉన్నట్లే మీడియా కూడా ఉండాలి అని చెప్పి ఉండాలి అని చెప్పింది పోనీ ఎవరు టెలికాస్ట్ చేసింది వాళ్ళకి డేటా బేస్ లో రికార్డ్ అయ్యి ఉంటుంది మీ మీద ఆరోపణలు చేశారు లేకపోతే మీ బొమ్మలు ఇలా కార్టూన్ రూపంలో వేశారని చాలా చెప్పారు కదా సో దాని మీద మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు కదా మీకు స్కోప్ ఉంది కదా నాకు అవమానం జరిగింది అని నాకు టైం లేదు ఎందుకంటే నేను బతికేది ఎవడో నా మీద అన్నాడు ఆడేదో అన్నాడు అని వాడు వెనకాల పట్టడం నా టైం నేను వేస్ట్ చేసుకోను నేను అది చెప్పేది అందుకని యూ హ్యావ్ టు లీవ్ ఇట్ అదేవి దాన్ని సీరియస్గా తీసుకోకూడదు తీసుకోవాలని చెప్పట్లే నేను ఎందుకంటే వి హావ్ బికమ్ ఏ పార్ట్ ఆఫ్ దట్ ఎకో సిస్టమ్ ఇన్ ద సోషల్ మీడియా దాని నుంచి ఎవరు అప్పుడు అప్పుడేంటి అది మనం ఇంకా మనం ఏం చేయలేము కాబట్టి పాటు వీ హ్యావ్ టు అడాప్ట్ ఇట్ అది నేను చెప్పింది ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేసినట్టుంది సో ఇప్పుడు ఇదేంటంటే అది నేను ఎలా ఉన్నాను అనేది మీ మీ దృష్టిలో ఫీల్ అవుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ వేస్తాను నాగార్జున ఒక ఒక చెట్టు దగ్గర అనుకున్న స్టేషన్లో చెట్టు ఉంది చాలాసార్లు అక్కడ కూర్చున్నాడు నాగార్జునకి ఏదైనా హిట్ వచ్చినప్పుడు ఏమన్నారంటే కొంచెం ఏదో తేజస్సు ఉందండి స్పెషల్గా ఉంటాడు అందుకని చూడండి ఎంత అని చెప్పారు ఫ్లాప్ వస్తే దిగాలుగా కూర్చున్నాడండి అది ఎవరు ఎలాట్లేదు పాపం పాపం అనేవారు ఇంకో దాంట్లో చేస్తే ఇంకో దాంట్లో సో ఎప్పుడన్నా ఎవరు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు చూసిన దృష్టి పెట్టి ఉంటారు ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను హిత్తిక్ రోషన్ సూపర్ స్టార్ అయినప్పుడు మన ఫస్ట్ టైం ముగ్గురు ముస్లింలు ఆమిరు సల్మాన్ షారుక్ పెద్ద హీరోలు ఇప్పుడు మన హిందువు కూడా వచ్చాడు ఒక చిన్న టాక్ వచ్చింది టూ థౌజండ్ వన్లో బ్యాకింగ్ టూ థౌజండ్ అప్పుడు రితిక్ రోషన్ కి డాన్స్ చేస్తూ ఉంటే షారుఖ్ వచ్చాడు గెస్ట్గా వీళ్ళందరూ మా మీద కెమెరా పెట్టి చూడండి ఇక్కడ నవ్వట్లేదు లోపల కుమిలిపోతున్నాడు అదేమో ఇవి ఇదేమో ఇది అంతే ఎవరు అనుకో ఏమనుకుంటే ఎవరికి తెలియదు అసలు అక్కడ ఏంటంటే నేను ఎలా మీకు ఆనందం అనిపిస్తుందో అది మీరు అనుకోండి అది కదా వర్మ గారు అంటే మీరు ఎలా ఉన్నారో మేము అనేది పక్కన పెడితే సో ఫస్ట్ టైం అరెస్ట్కి సంబంధించి వర్మ భయపడ్డాడు అంటే పారిపోలేదు అనేది మీరు స్టేట్మెంట్ ఇచ్చారు భయపడ్డారు అందుకే ఆర్టిస్పెట్ వేలేసాడు ఏంటో తెలుసుకోవడానికి వేలేసాడా లేదా భయపడి వేలేసాడా పోలీసులు అరెస్ట్ చేస్తారు ఏం చెప్పలేదు మీడియాకు అందుకోసమే పోలీసులు వచ్చింది దేనికోసమే తెలియదు కానీ మీడియా అరెస్ట్ అనేది ఒక ప్రాపకాండ సృష్టించింది అనేది వర్మ మాట కానీ నన్ను వెనకాల భయపడి యాంటిసిపేటరీ బెయిల్ వేశారు వర్మ అనేది ఒక మాట సో దీనికి సమాధానం ఏంటి మీకు తెలుగు రాదని నీకు బుర్ర లేదు నాకు తెలియట్ల నేను రాగానే ఇది ఒక్కటే చెప్పాను ఫస్ట్ మొత్తం పోస కూర్చినట్టు జరిగింది నా కారణం ఏంటి అని చెప్పాక మళ్ళీ అడిగితే ఏంటి నేను చెప్పేది యాంటిసిపేటరీ బెయిల్ రీజన్ చెప్పాను అక్కడ జరిగింది ఏంటో చెప్పాను పోలీసులు ఇంతవరకు నాకు టచ్లో కూడా రాలేదని చెప్పాను రాలేదని చెప్పాను మళ్ళీ అది అదేం చేయలేను నోటీస్కి రిప్లై ఇచ్చా చెప్పాను కదండి రిప్లైలో అయ్యారండీ ప్రతిదానికి స్ట్రైట్గా మాట్లాడేటటువంటి ఆర్జీవి పోలీసుల విచారణకు సంబంధించి మాత్రం వెళ్ళలేదు యాంటీస్పెటరీ బెయిల్ వచ్చింది ఇట్స్ ఫైన్ అట్ ది సేమ్ టైం పోలీసులు సెకండ్ టైం నోటీసులు ఇవ్వడానికి డెన్ వద్దకు వచ్చారనేది క్లియర్ కట్ సమాచారం సెకండ్ టైం కాదండి సెకండ్ టైం వేరే డేట్ ఇచ్చారు ఫస్ట్ అయిపోయిన తర్వాత ఓకే ఆ డేట్ లో నేను టెన్ ఓ క్లాక్కి నేను రిప్లై పెట్టాను నాకు ఫర్దర్ టైం కావాలి లేకపోతే వర్చువల్ గా వీడియోలో వస్తాను ఓకే అని రాని ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వచ్చింది అది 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 ఓకే ఓకే అది నేను చెప్పలేదు ఇందాక నేను టూ ఓ క్లాక్ వరకు నా ఫోన్ స్విచ్ ఆన్ లో ఉంది ఓకే దాని తర్వాత ఇది వచ్చ వాళ్ళు వచ్చింది టెన్ థర్టీకి టూ ఓ క్లాక్కి స్విచ్ ఆన్ చేసిన దానికి ఒకటి మీడియా వాళ్ళు విపరీతంగా అందరూ ఫోన్ చేసింది ఏమైపోతుంది పోలీసు ఎందుకు వచ్చారు బ్లా బ్లా బ్లాబ్లాబ్లా ఇది అది అది నా వర్క్ ఉంది సెకండ్ రీజను నేను యాంటిస్పేటరీ బెయిల్ చేసిన చేసినప్పుడు దానికి ఒక ఐదుగురు వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు ఒకేసారి అన్న దాని మీద దానికి ఎలాంటి స్కీమ్ అయ్యి ఉంటుంది ఎందుకు చేస్తానని హెరాస్ చేయడానికి అని ఆలోచించడానికి నాకు కావాల్సిన టైం దానికి నేను స్విచ్ ఆన్ చేసి ఆప్ చేసాను అది ఎప్పుడైతే డిసిషన్ తీసుకున్నానో ఇమీడియట్గా స్విచ్ ఆన్ చేసి ఇక్కడే ఉన్నానని చెప్పారు వర్మగారు మీరు సంవత్సరానికి ముందు జరిగింది ఇప్పుడు ఎందుకు మళ్ళీ అంటున్నారు సంవత్సరానికి ముందు మీరు వేసినటువంటి పోస్టులు మీ అకౌంట్ నుంచి వచ్చినటువంటి పోస్టులు తర్వాత వచ్చినటువంటి సినిమాలకు సంబంధించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అప్పుడు జనసేన వాళ్ళు రియాక్ట్ అయ్యారు కొంతమంది పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారు బట్ ఏమంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆ కంప్లైంట్లు తీసుకోలేదు బట్ ఇప్పుడు ఎందుకు ఈ కంప్లైంట్లు తీసుకున్నారని తెలుస్తుంది మీరు చెప్పకపోతే గవర్నమెంట్ అన్నిట్లోనే వచ్చింది మీ వ్యాఖ్యలు అన్ని డిబేటబుల్ డిబేట్స్ కూడా జరిగాయి సార్ మీరు చేసిన ప్రతి ఒక్క ట్వీట్ గురించి ప్రతి ఒక్క డిబేట్ కూడా పొలిటికల్ దాంట్లో అందరూ డిబేట్ చేస్తారు జ్యుడిషియరీలో స్పెసిఫిక్ కేసు చెప్పాలి ఇప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ కేసు కాబట్టి మాట్లాడుతున్నాం ఎగ్జాక్ట్ గా నేను అది చెప్తున్నా మీరు పెట్టినటువంటి మూడు గాడిదలకి ఆ ఫోటోలు పెట్టారు కదా మూడు మూడు ఫోటోలు అది వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉద్దేశం పోలినటువంటి వ్యక్తి పెట్టి అక్కడ ఉన్నటువంటి సందేశాలు కానీ వ్యాఖ్యలు కానీ వాటి మీద జనసేన వాళ్ళు మీ డెన్ దగ్గరకు వచ్చారు మీ పైన ఆరోపణలు చేశారు మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు వాళ్ళు కేసులు పెట్టా కూడా కేసులు తీసుకునేది అప్పుడు ప్రభుత్వం నేను అదే అంటున్నా ఎక్కడ పెట్టారు ఆంధ్ర ఆంధ్రాలో విజయవాడలో పెట్టారు వచ్చి అరిసింది డెన్ దగ్గర ఎక్కడ పెట్టారు కేసు చెప్పిన ఏ స్టేషన్ సరే పంజాగుట్ల కూడా కేసులు పెట్టారు బట్ తీసుకోలేదు అప్పుడు అదే అడుగుతున్నా పంజాగుట్ల ఎలా పెడతాది అంటే ఎలా అంటే నా జ్యూరిస్డిక్షన్ అను అభిమాన మొనోబాల్ దెబ్బ తిన్న అది ఓకే నేను ఏమంటున్నాను అంటే పోలీసు కేసు తీసుకోకపోతే నేనే క్లయన్స్ చేస్తాను దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్ డిఫరెంట్ నా సంబంధం ఐ యామ్ ఫిల్మ్ మేకర్ యా